అభిషేకం పోకుండా, దేవుని సన్నిధి దూరం కాకుండా, పాపంలో పడిపోకుండా నువ్వే నన్ను ప్రొటెక్ట్ చేశావు. అడుగులు జారగనీయక నన్ను రేయి బవలు రాత్రింబవళ్ళు కాచిన నా ప్రభు అని ప్రభువును స్తుతించాను. కనుక మనము తప్పు చేయకుండా ఉండగలిగామంటే అది ఎవరి గొప్పతనం, అది ఎవరి ఘనత? దేవుని గొప్పతనం. మరి దేవుని గొప్పతనం అయితే నీకెందుకు బహుమానం ఇవ్వాలి? ఆయనకు నువ్వు అప్పగించుకున్నావు కనుక నీకు బహుమానం. దేవా నీవే నన్ను కాపాడని అప్పగించుకున్నావు. రెండవదిగా నీ వైపు నుంచి నీవు కూడా జాగ్రత్త పడ్డావు కనుక నీకు బహుమానం. పరిశుద్ధంగా జీవించి రాకడలో ఎత్తబడిన ప్రతి ఒక్కరికి ఉన్నత బహుమానం ఉంటుంది. మనందరం ఆ బహుమానం కొరకు సిద్ధపడదాం. దేవుడి సందేశమును మన వినికిడిలో ఆశీర్వదించు.